ఖరీదు, ఈ మూడింటిని కలిపి కనీస వేతనంగా నిర్ణయించి అమలు చేయాలి అని చెప్పి ఆనాటి నెహ్రూ గవర్నమెంట్ నిర్ణయించింది. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇప్పటి వరకు అదే ప్రాతిపదిక మీద అమలు జరుగుతూ వస్తుంది. ఇవాళ దానికి భిన్నంగా లేబర్ కోడ్లో ఏం చెప్తున్నారు? ఇవాళ మనం లేబర్ కోడ్ జాగ్రత్త చదవండి, నేను సింపుల్గా మీకు ఇస్తాను. మన ఐఎఫ్టీయూ తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఆ ఒక పత్రాన్ని రూపొందించింది సులభంగా మీకు అర్థం కావడం కోసం. అసలు కనీస వేతనాల్ని ఏ ప్రాతిపదిక మీద నిర్ణయించాలో దాని ఊసే లేదు లేబర్ కోడ్. కనీస వేతనాలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి సవరిస్తారో కూడా దాని ఊసే లేదు. ఆ రకంగా వాళ్ళు కనీస వేతనాల కార్మిక చట్టాన్ని మార్చాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది, సాధ్యం కాల. క్రమక్రమంగా పంతొమ్మిది వందల తొంభై రానే వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై దశకంలో నూతన ఆర్థిక విధానాలు రంగం మీదకి వచ్చినాయి. నూతన ఆర్థిక విధానాలు అంటే కొత్త ఆర్థిక విధానం అని, అంటే అప్పటిదాకా మన దేశంలో కొనసాగినటువంటి ఆర్థిక నమూనా పాత ఆర్థిక నమూనా. అందుకనే దాని స్థానంలో కొత్త నూతన ఆర్థిక విధానాలు అంటే కొత్త ఆర్థిక విధానాలు తీసుకురావాలని పాలకులు భావించారు. కొత్త ఆర్థిక విధానాలు వస్తే దానివల్ల ఏం జరగాలి? గత ఆర్థిక నమూనా ఏదైతే ఉందో పాత ఆర్థిక నమూనా, అది ఏ మేరకు ఈ దేశ ప్రజలకి ప్రయోజనాన్ని కలిగించింది, ఈ దేశం ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థ బలపడటానికి ఏ మేరకు ఉపయోగపడింది, ఈ దేశంలో సకల సామాజిక వర్గాల హక్కుల్ని పరిరక్షించడానికి లేదా సకల ప్రజల యొక్క ప్రయోజనాలు నెరవేర్చడానికి ఏ మేరకు ఉపయోగపడింది ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక నమూనా అని పరిశీలించి దాన్ని మెరుగుపరిచి మరింతగా ఈ దేశ ప్రజల అభివృద్ధికి, ఈ దేశంలో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థ బలపడటానికి, ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి, పారిశ్రామికంగా ఈ దేశం అభివృద్ధి చెందడానికి, వ్యవసాయ రంగంలో ఈ దేశం అభివృద్ధి చెందడానికి, పురోగమించడానికి నూతన ఆర్థిక విధానాలు ఉపయోగపడాలి. అంతే కదా. మనం ఆటో చేయకపోతే మనం బాగు చేసుకుంటున్నామంటే అర్థమైంది, మంచిగా కండిషన్లో నడపడం కోసమే కదా. ఆ రకంగా అప్పుడప్పుడు ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక ఆరేళ్ల తర్వాత మళ్ళీ మనం సున్నం ఎందుకు వేసుకుంటాం? కొత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలని దాంతోనే కదా మనం చేసుకునేది. ఊళ్ళలో నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఇల్లు అలుకుంటారు, శుభ్రంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, నీట్గా ఉండాలని. అంటే పాత ఆర్థిక నమూనాని మనం బాగు చేసుకొని కొత్త ఆర్థిక విధానంలోకి వస్తున్నాం అంటే అంతకంటే మెరుగైనదిగా ఉండాలి. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ నెలలో అమల్లోకి వచ్చిన నూతన ఆర్థిక విధానాలు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
యూపీఏ గవర్నమెంట్ ఉంది, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆ నూతన ఆర్థిక విధానాన్ని ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. ఆయన అంతకుముందు ప్రపంచ బ్యాంకులో సీఈఓగా పనిచేసి వచ్చాడు. ఆయన అయితే బాగా చేస్తారని చెప్పి పివి నరసింహారావు గారు ఇంటికాడ ఉన్న గుర్తు పిలిపించుకొని ఆర్థిక మంత్రిని చేశాడు. అట్లా ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్, ఇటు పివి నరసింహారావు గారు ఇద్దరు కలిసి నూతన ఆర్థిక విధానాలను ముందుకు తీసుకొచ్చారు. నూతన ఆర్థిక విధానాలంటే మనం రాజకీయ కోణంలో, సైద్ధాంతిక కోణంలో అవి ఉత్తర నూతన ఆర్థిక విధానాలు కాదు, సామ్రాజ్యవాద ప్రపంచీకరణ ఆర్థిక విధానాలు. సామ్రాజ్యవాద ప్రపంచీకరణ ఆర్థిక వ్యవస్థకి నమూనాగా ఉండేటువంటి ఆర్థిక విధానాలే నూతన ఆర్థిక విధానాలు. అంటే ప్రపంచ సామ్రాజ్యవాదం తనకు అనుగుణమైనటువంటి బహుళజాతి సంస్థలు అవన్నీ కూడా వాళ్ళ వ్యాపార వాణిజ్య వర్తక కార్యకలాపాలను విస్తరించుకోవడానికి, సులభతరంగా వ్యాపారం చేసుకుని లాభాలు గడించడానికి, కార్యరూపంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి కార్మికుల యొక్క శ్రమశక్తిని దోపిడీ చేయడానికి, దోసుకోవడానికి ఉద్దేశించబడ్డటువంటి ఆర్థిక విధానాలు అనేది మనం అర్థం చేసుకోవాలి. అదో ఆ ఆర్థిక విధానాల పునాదిగా రెండవసారి పారిశ్రామిక తీర్మానం చేయబడింది. మొట్టమొదటిసారి మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆనాటి మిశ్రమ ఆర్థిక వ్యవస్థ పునాదిగా ఆ తీర్మానం వచ్చింది. ఇది నూతన ఆర్థిక విధానాల పునాదిగా రెండవ పారిశ్రామిక తీర్మానాన్ని చేపట్టారు. ఆ నూతన పారిశ్రామిక విధానంలో భాగమే ఇవాళ పారిశ్రామిక రంగంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే కార్మిక చట్టాల్లో మౌలిక మార్పులకైనా, లేదా ఇవాళ మొత్తం కూడా ఆ ప్రభుత్వ పరిశ్రమల ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణకైనా, లేదా ప్రైవేట్ పెట్టుబడులు ఈ దేశంలోకి రావడానికైనా, లేదా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఈ దేశ ఆ ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో చొరబడడానికైనా, విదేశీ పరిశ్రమలు స్వేచ్ఛగా రావడానికైనా ఈ ఆర్థిక నమూనా ఉపయోగపడింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా ఈ ఆర్థిక విధానాల మీద రూపొందబడేటువంటి పారిశ్రామిక తీర్మానం ఆ వెలుగులో వచ్చినటువంటి పద్ధతుల్లో
సెక్షన్లో ఎంఎస్ మాట్లాడతారు, కొద్దిగా దృష్టిని పెట్టండి. ఇంకా మనకున్న టైం అదే కాబట్టి మీరందరూ కూడా మధ్యలో కొద్దిగా మాట్లాడుతున్నారు, అక్కడక్కడ ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు బంద్ చేసుకోవడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు పక్క వాళ్ళకి ఇస్తే బంద్ చేసి పెడతారు. ఒక గంట సేపు కొద్దిగా దృష్టి అంతా పెడితే
కాలపరిమితి టార్గెట్ టార్గెట్ పెట్టారు. దాదాపు పన్నెండు ముప్పై మూడు నిమిషాలు అవుతుంది.
ఒకటిన్నర
ఒకటి ఇరవై వరకు లేదా ఒకటిన్నర లోపు మనం క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
ఒకటిన్నర.
చాలా విషయాలు అన్న ఇప్పటికే చెప్పున్నాడు కాబట్టి నేను ఆ వివరాల్లోకి వెళ్ళను.
ఒకసారి నిలబడితే ఫోటో తీసుకుంటాం.
కిషోర్ తర్వాత నిలబడితే నేను చేస్తాను.
కామెంట్స్. నాలుగు లేబర్ కోడ్స్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రాబోతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మొన్న నవంబర్ ఇరవై ఐదున నోటిఫై చేశారు. ఈ నాలుగు లేబర్ కోడ్స్ని గెజెట్ చేశారు. ఇక అమల్లోకి రావటమే ఆలస్యం. రేపు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రాబోతుంది. ఈ సందర్భంగా బీహార్లో జరిగినటువంటి మన ఐఎఫ్టియు జాతీయ జనరల్ కౌన్సిల్ ఒక పిలుపునిచ్చింది దేశ కార్మిక వర్గానికి కార్మిక వర్గాన్ని ఉద్దేశించి. దేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల మంది కార్మిక కార్మికులారా, మీరు తిరిగి మధ్యయుగాల నాటి బానిసత్వంలోకి నెట్టబడుతున్నారు. మీరు పోరాడి సాధించుకున్న హక్కులు, ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా, లేదా ఇతర సామాజిక భద్రతా పథకాలన్నీ కూడా రద్దు కాబోతున్నాయి. కనుక ఆ నాలుగు లేబర్ కోడ్స్ని కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకునేంత వరకు నిరంతరాయంగా కార్మిక వర్గం ఐక్యంగా సంఘటితంగా పోరాడాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకోసం ఒక రోజు రెండు రోజుల సమ్మెలతో లేదా ఒక ఊరేగింపు ఒక ధర్నాతో ఈ నాలుగు లేబర్ కోడ్స్ మనం వెనక్కి రద్దు చేయించుకోలేము. అవి రద్దు కావాలి, మన హక్కులు నిలబడాలి, మన సంక్షేమ పథకాలు, భద్రత, సామాజిక భద్రత పథకాలు నిలబడాలంటే నాలుగు లేబర్ కోడ్స్ రద్దు కావాల్సిందే. అందుకోసం దేశ కార్మిక వర్గం ఐక్యం కావాలి, సంఘటితపడాలి, నిరంతరాయంగా సమస్యల ఉద్యమాల్లో పోరాటాల్లో భాగస్వామ్యం కావాలి. ఇది మన జాతీయ జనరల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి పిలుపు సారాంశం. ఆ వెలుగులోనే మన తెలంగాణ రాష్ట్ర కమిటీ ఐఎఫ్టియు మనం జనరల్ సదస్సులు, ఊరేగింపులు, జనరల్ బాడీలు, బహిరంగ సభలు పెట్టడం ద్వారా కార్మిక వర్గాన్ని ఈ నాలుగు లేబర్ కోడ్స్లో ఏముందో అర్థం చేయించగలిగింది. నాలుగు లేబర్ కోడ్స్ ఏంటో అర్థం చేసుకుంటేనే కార్మిక వర్గం వాటిని ఆకలింపు చేసుకుంటూనే దాంట్లో ఉన్న ప్రమాదం ఏంటి, దాంట్లో ఉన్నటువంటి అసౌకర్యం ఏంటి అనేది అర్థం చేసుకొని ఈ లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ఉద్యమించడానికి ఒక అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, అప్పుడప్పుడు ఆటో నడిపే డ్రైవరు గరగర అంటే ఏంటి, దీనికి ఎక్కడ ఎందుకు అవుతుంది అనేది పరిశీలన చేస్తారు, దాన్ని సెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అట్లాగే ఒక రైతు వ్యవసాయం చేసేటప్పుడు కలుపు మొక్కలు వచ్చినప్పుడు కలుపు తీసేయకపోతే పంట సరిగ్గా సరిగా రాదు, లేదా ఆ వరి తగినంతగా పెరగదు, కనుక కలుపును తీసేస్తారు. అట్లా ప్రతి ఆ వృత్తిలో మీరు గమనించండి. ఇవాళ నాలుగు లేబర్ కోడ్స్లో ఏముందో అర్థం చేసుకుంటేనే దానికి వ్యతిరేకంగా దృఢంగా గట్టిగా నిలబడటానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి మన ఐఎఫ్టియు భావించింది. అందుకోసమే సెలెక్టివ్గా అన్ని జిల్లాల్లో జిల్లా కమిటీ సభ్యులు, వివిధ అనుబంధ సంఘాల్లో పనిచేసే ముఖ్యులతో అది ముప్పై మంది, నలభై మంది, యాభై మంది అక్కడున్న స్థితిని బట్టి మనం ఏర్పాటు చేసుకొని ఒక రెండు మూడు గంటల పాటు వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళకి ఈ విషయాల మీద మనం బోధించాలి, వాళ్ళు అర్థం చేసుకొని ఆ వెలుగులో మరికొంత ఆ లేబర్ కోడ్స్ని అధ్యయనం చేయడం ద్వారా దాంట్లో ఉన్న ప్రమాదాన్ని ఏంటో గుర్తించి ఉద్యమాల్లోకి రావడానికి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి మన ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ భావించి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి పూనుకున్నది. దాదాపు మన రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో మొట్టమొదటిసారిగా సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సదస్సు జరిగింది. అట్లాగే రెండోది ఇవాళ మీ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల, మేడ్చల్ జిల్లాల సంయుక్త కమిటీ ఆధ్వర్యంలో సెలెక్టివ్గా కొంతమందిని మనం ఎన్నుకొని ఈ సమావేశానికి ఆహ్వానించాం. సరే, నాలుగు లేబర్ కోడ్స్, అందులో ఉన్న అంశాలు, దాని ప్రమాదాన్ని, కార్మికులు కోల్పోతున్నటువంటి హక్కులు ఏదైతే ఉందో అవి స్థూలంగా అన్న కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చారు. అసలు లేబర్ కోడ్స్ రావడానికి ఉన్న నేపథ్యం ఏంటి? కాస్త దీనికంటే ముందు కార్మిక చట్టాలు ఏ విధంగా ఉనికిలోకి వచ్చాయి, కార్మిక చట్టాల్ని పాలకులు ఎందుకు చట్టాల్ని చేశారు అంటే ఈ దేశ కార్మిక వర్గం మీద ప్రేమతోనూ అభిమానంతోనూ లేదా వాళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోను కార్మిక చట్టాలు రూపొందించబడాల. మనందరికీ తెలుసు, బ్రిటిష్ వలస పాలనలోనే వందల వేల కార్మికోద్యమాలు ముందుకు వచ్చాయి. ఆ ఉద్యమాలు పోరాటాల ఫలితంగా మొట్టమొదటిసారిగా పనిగంటల్ని నియంత్రించేటువంటి ఫ్యాక్టరీ చట్టం పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది. అప్పటికి మన దేశాన్ని మన పాలకులు వారు పాలించేది వలస పాలకులు, బ్రిటిష్ పాలకులు మనల్ని పాలిస్తున్నారు. ఆ టైంలోనే దాదాపు పద్దెనిమిదవ దశాబ్దం నుంచే మన దేశంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతూ వచ్చినాయి. దాని ఫలితంగా పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో తొలిసారిగా మన పనిగంటల నియంత్రణ చట్టం, ఫ్యాక్టరీ చట్టం వచ్చింది. అది అట్లా ఉంచితే కార్మికోద్యమాలు పెద్ద ఎత్తున ముందుకు రావటము, కార్మికులు తీవ్రమైనటువంటి అశాంతి, అలజడితో నిరంతర ఉద్యమాల్లో ఉండటం, దీనికి గల కారణాలు ఏంటి అని చెప్పి మన్ని పాలిస్తున్నటువంటి వలస పాలకులు అంటే బ్రిటిష్ పార్లమెంటు ఒక కమిషన్ వేసింది.
ఏంటి ఆ కమిషను? రాయల్ అనేటువంటి ఒక అధికారి ఆధ్వర్యంలో రాయల్ కమిషన్ని నియమించింది. ఆ రాయల్ కమిషన్ భారతదేశానికి వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక పారిశ్రామిక ప్రాంతాలన్నీ సందర్శించి కార్మికుల యొక్క స్థితిగతుల్ని అధ్యయనం చేసి బ్రిటిష్ పార్లమెంటుకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చిన ఈ కమిషన్ అదే సంవత్సరం ఒక నివేదికనిచ్చింది. ఆ నివేదికలో ఉన్న అంశాలు ఏంటి, దానికి వాళ్ళ లేబర్ కోడ్స్కి సంబంధం ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఆ నివేదిక ఏం చెప్పిందంటే, వాళ్ళు బా వచ్చిన కమిషన్ ఉన్న సభ్యులు భారతీయులు కాదు, అధిక దాని నాయకత్వం వహించిన రాయలు అనే వ్యక్తి భారతీయులు కాదు, వాళ్ళంతా బ్రిటిషర్స్. వాళ్ళు ఈ దేశ కార్మిక వర్గం యొక్క స్థితిగతుల్ని పరిశీలించి వాళ్ళు ఇచ్చిన నివేదిక ఆనాటి కండిషన్లో ఎంత గొప్పగా ఉందో మనం గమనిస్తే అర్థమవుతుంది. దాంట్లో ఉన్న సారాంశాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. వాళ్ళు ఏం చెప్పారంటే ఆ నివేదిక ద్వారా బ్రిటిష్ పార్లమెంట్కి ఇచ్చిన నివేదికలో, భారతదేశంలో మేము పర్యటిస్తున్నప్పుడు మేము గమనించిన విషయాలు, మేము అర్థం చేసుకున్న విషయాలు, మా దృష్టికి వచ్చిన విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించిన తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే, భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం ఐక్యంగా సంఘటితంగా కావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు సంఘటితపడి ఐక్యంగా వాళ్ళ హక్కుల్ని నిలబెట్టుకోవడానికి, కొత్త హక్కుల్ని సాధించుకోవడానికి యూనియన్లను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకతని మేము గుర్తించాము. ఎందుకు? కార్మిక వర్గం సంఘటిత శక్తి ద్వారా మాత్రమే, ఆ రకమైన బలం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు హక్కుల్ని నిలబెట్టుకోగలుగుతారు. వాళ్ళకి సామాజిక భద్రత, సాంఘిక సాంఘిక భద్రత ఏర్పడుతుంది. అందుకనే భారతదేశంలో కార్మిక యూనియన్లు ఏర్పాటు చేసుకోవాల్సిన అనివార్యమైనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆ నివేదిక సారాంశం. ఇవాళ మోడీ ఏమంటున్నాడు? మీకు యూనియన్లు అవసరం లేదు, సంఘాలు ఏర్పాటు చేసుకోవడానికి అవసరం లేదని ఇవాళ మోడీ అంటున్నాడు. మోడీ భారతీయుడు, ఈ దేశ ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తిగా తాను చెప్పుకుంటూ ఇవాళ ప్రధానమంత్రి హోదాలో ఉన్నాడు. అది అట్లా పెడదాం. ఇక రెండోది, ఆ రాయల్ కమిషన్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ రాయల్ కమిషన్ రావడానికి ముందే భారతదేశంలో పారిశ్రామిక వ్యవహారాల చట్టం ఒకటి వచ్చింది. మీ ఇంతకుముందు అన్న చెప్పుకుంటాడు, పంతొమ్మిది వందల ఇరవై ఆరు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత జరిగినటువంటి అనేక ఉద్యమాలు, దాన్ని కాస్త ముందుకెళ్తే ఇరవై తొమ్మిదిలో రాయల్ కమిషన్ వచ్చిన తర్వాత బ్రిటిష్ పార్లమెంటు